మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నాలుగో డివిజన్ అల్మాస్ గూడ విశాఖ నగర్ కాలనీలో మాజీ కార్పొరేటర్ సమ్రెడ్డి స్వప్న వెంకటరెడ్డి ఆధ్వర్యంలో విశాఖ నగర్ కాలనీ ఫేస్ వన్ కాలనీ వారి సౌకర్యార్థం నీటి సరఫరా లైన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. ఎన్నో సంవత్సరాల నుండి కాలనీలో ఇల్లు కట్టుకునేందుకు ప్రజలు బోరుబావి నీళ్లతో ఆధారపడి ఇబ్బందులకు గురయ్యారని వారు ఆవేదన చెందారు. నీటి సమస్య అర్థం చేసుకున్న నాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మిషన్ భగీరథ పేరుతో ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇచ్చి నీటి సరఫరా చేయాలని ఆదేశించారు. దానిలో భాగంగా సరఫరా చేయాలని కొన్ని కాలనీ వాళ్ళు ఇంకా నీటి కలెక్షన్ నోచుకోక ఇబ్బంది పడుతున్నారు. తెలుసుకుని ఆ కాలనీలకు కూడా కృష్ణా నీటిని అందించామని వారు తెలిపారు. మహేశ్వరం నియోజకవర్గంలో హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న బడంగ్పేట, మీర్పేట ప్రాంతాల్లో కాలనీలో ప్రజలందరికీ ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇచ్చి కృష్ణా నీళ్లు ఇవ్వడమే మా ముఖ్య లక్ష్యమని ఆమె అన్నారు. ఈ కార్యక్రమం బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ టీఆర్ఎస్ అధ్యక్షుడు రామిరెడ్డి రామిరెడ్డి, మాజీ కార్పొరేటర్ ఏనుగు రామిరెడ్డి, బోయపల్లి శేఖర్ రెడ్డి, భీమిడి జంగారెడ్డి, పెద్దబాబు శ్రీనివాసరెడ్డి, ముత్యాల కృష్ణ కాలనీ అధ్యక్షులు రామిడి సుభాష్ రెడ్డి, రామిడి తుఫాన్ రెడ్డి, మహేందర్ నాయకులు, కాలనీ వాసులు, మహిళలు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నీళ్ళు వచ్చినాయని మా వాళ్ళందరూ చెప్తా ఉంటే హ్యాపీగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎన్నో రోజుల నుండి కాలనీ కట్టుకున్న తర్వాత బోర్ వాటర్ మీద డిపెండ్ అయిన వాళ్ళకి కృష్ణా వాటర్ తాగాలనే ఆలోచన ఉన్న హైదరాబాద్కి ఇంత దగ్గర ఉన్న నీళ్ళు వస్తలేవని ఆవేదన ఒక సైడ్ ఉండేది. సో ఇదే దృష్టిలో పెట్టుకొని గౌరవ గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు పది సంవత్సరాలలో ఒక విజన్తో పనిచేస్తున్నారు. అంటే డ్రింకింగ్ వాటర్ పొల పంట పంట పొలాలకి సాగునీరు ఎంత ఇంపార్టెంటో తాగునీరు కూడా అంత ఇంపార్టెంట్ అని చెప్పేసి ప్రతి ఇంటికి మంచినీరు అందించాలనే సంకల్పంతో మిషన్ భగీరథ అనే కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి ఇంటికి నల్లా ద్వారా నీళ్ళు అందించాలనే సంకల్పంతో పనిచేసిన విషయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసి ఈరోజు ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా నల్లా కనెక్షన్ ద్వారా నీళ్లు ఉన్నాయి. కానీ హైదరాబాద్ చుట్టుపక్కల కూడా కాలనీస్ బాగా డెవలప్ అవుతున్న సందర్భంలో కాలనీస్లలో ఇప్పటికీ నీళ్లు రావట్లేదు అక్కడిక్కడ అని ఒక మాట చెప్పినప్పుడు ఒకే రోజు పన్నెండు వందల కోట్లు శాంక్షన్ ఇచ్చారు కేసీఆర్ గారు. ఒక మాట చెప్పగానే వెనక ముందు ఆలోచించకుండా ఒకవేళ నిజంగానే నీళ్లు రాకపోయి ఉంటే సిటీకి ఇంత దగ్గరుండి మనం తప్పు చేసినట్టు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళం ఖచ్చితంగా ఎన్ని నిధులైనా ఇస్తానని చెప్పి పన్నెండు వందల కోట్లు ఇవ్వడం జరిగింది.
డౌన్ చేయండి కొంచెం, అది మైండ్ వస్తుంది.
ఒక నా నియోజకవర్గానికి మిషన్ భగీరథ కింద, అర్బన్ మిషన్ భగీరథ కింద దాదాపుగా మూడు వందల డెబ్బై కోట్లు మూడు వందల ఎనభై కోట్లు ఇచ్చున్నారు. ప్రతి దగ్గర కూడా ప్రతి ఇంటికి ప్రతి కాలనీలో వాటర్ లైన్ వేసుకురావడం కానీ, అదేవిధంగా వాటర్ లైన్ వేయడం ఒకటే కాదు, వాటర్ బాగా రావాలంటే రిజర్వాయర్లు కట్టాలనే సంకల్పంతో పెద్ద పెద్ద రిజర్వాయర్స్ కట్టుకున్నాం మన కాన్స్టిట్యున్సీలో. ఆ రిజర్వాయర్స్ అన్నీ కూడా కట్టి పూర్తి చేసుకున్న సందర్భంలో మొన్న ఈ మధ్యనే ఈ రోజున్న గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇనాగ్రేషన్ చేశారు ఇక్కడ హైదరాబాద్లో. రిజర్వాయర్స్ అన్నీ తీసుకెళ్ళి అక్కడ ఇనాగ్రేషన్ చేసిన సందర్భం చూస్తున్నాం. ఈరోజు ఒక్కొక్క కాలనీకి వాటర్ రిలీజ్ ఇవ్వండి అని నేను అధికారులను ఆదేశించినప్పుడు పని అవుతున్న సందర్భంలో ఒక్కొక్క కాలనీకి వాటర్ రిలీజ్ చేసుకుంటూ రావడం జరుగుతూ ఉంది. ప్రతి కాలనీలో లైన్ వేసుకుంటూ వచ్చాం. కానీ ఈ సందర్భంలో గతంలో కూడా ఒకసారి రివ్యూ చేసినప్పుడు ఒక చిన్న సమస్య దృష్టికి రావడం జరిగింది. చాలా వరకు కాలనీలలో లైన్లు వేసుకొచ్చున్నాం, కొత్తగా వేసిన లైన్స్ చాలా బాగున్నాయి, వాటర్ బాగా వస్తుంది. కానీ గతంలో పాత గ్రామ పంచాయతీ ఉన్నప్పుడున్న వాటర్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి చిన్న చిన్నగా అక్కడక్కడ ఇబ్బంది వస్తూ ఉంటుంది. ఎందుకంటే వాటర్ లైన్ ఏమో సన్నగా ఉంటుంది, కెపాసిటీ తక్కువ వస్తుంటుంది, ఇండ్లేమో పెరిగిపోయినాయి, ఇప్పుడు కుటుంబాలు పెరిగిపోయినాయి, వాటర్ కెపాసిటీ ఎక్కువ కావాల్సిన అవసరం ఉంది. సో దాని దృష్టిలో పెట్టుకొని పాతవి కూడా గతంలో ఉన్న గ్రామ పంచాయతీలో ఉన్న లైన్లు కూడా పాత ఇండ్లు గ్రామ పంచాయతీలలో అయితే మరీ పాతవి ఉంటాయి. సో ఆ లైన్లను కూడా అప్గ్రేడ్ చేయాలనే ఉద్దేశంతో ఇప్పటికే ఎస్టిమేట్ చేసి ప్రభుత్వాన్ని కూడా పంపించడం జరిగింది. వీలైన తొందరలో వాటిని కూడా ఇవ్వమని అధికారులతో కూడా మాట్లాడున్నాం. అవి కూడా రిలీజ్ చేస్తే ఓవరాల్గా పాతవి కూడా మళ్ళీ రీప్లేస్మెంట్ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి వారికి వారికి కూడా మరొకసారి అందరు అధికారులు కూడా దానికి ఎస్టిమేట్ చేస్తున్నారు. ఇంకెక్కడైనా మిగిలిపోయి ఉంటే వాటిని కూడా చేయాలని కోరుతా ఉన్నాను. అదే కాకుండా ప్రధానంగా అప్పుడు ఇంకొకటి కూడా ఏం ఆలోచించినామంటే పార్కులు, కాలనీలలో ఉండే పార్కులు ఒకటి, ఖాళీ ప్లేసెస్ ఏవైతున్నాయో కబ్జా కాకుండా ఉండాలంటే వాటిని కా పార్కులుగా డెవలప్ చేసి ఇవ్వాలనే ఉద్దేశంతో కొన్ని హెచ్ఎండిఏ నుండి పెట్టడం కూడా జరిగింది. అదే కాకుండా ప్రధానంగా కాలనీ వాసుల నుండి ఇంకొక డిమాండ్ ఏముంటుందంటే వాటర్ లైన్ అయిపోయింది, డ్రైనేజ్ లైన్ అయింది, రోడ్లు అవుతున్నాయి, కానీ మాకు కూర్చొని మాట్లాడుకోనికి ఒక కమ్యూనిటీ హాల్ ఉంటే బాగుంటుంది కదా అని ప్రతి దగ్గర అడుగుతుంటారు. ఇప్పుడు ఈ కాలనీ అధ్యక్షుడు కూడా మాకు కమ్యూనిటీ హాల్ ఇవ్వండి మేడం అని అడిగినారు. వాస్తవంగా అందరికీ కూడా ప్రతి దగ్గర ఒక్క అసోసియేషన్ సంబంధించిన కమ్యూనిటీ హాలే కాకుండా మహిళా బిల్డింగ్ కూడా కడితే బాగుంటుందన్న ఆలోచన ఉండేది. భవిష్యత్తులో ఖచ్చితంగా కింద అసోసియేషన్ బిల్డింగ్ కట్టిన పైన మహిళా బిల్డింగ్ అయినా కట్టిస్తాం, కానీ ఖచ్చితంగా వాటిని కూడా తీసుకోవడం జరుగుతుందని మా అధ్యక్షులకు కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఇదే కాకుండా మన ఏరియా డెవలప్మెంట్లో కానీ రాష్ట్రం డెవలప్మెంట్లో కానీ గతంలో కేసీఆర్ గారు చెరగని ముద్ర వేశారు. ఎందుకంటే ఏది అడిగినా కూడా ఒక విజన్తో పనిచేసిన సందర్భం చూస్తున్నాం. ఖచ్చితంగా ఈ సంవత్సరంన్నర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పాలన చూసిన తర్వాత ఖచ్చితంగా కేసీఆర్ గారు పాలన బేరీజ్ వేసుకుంటున్నారు. ఎందుకంటే గతంలో మమ్మల్ని అయితే కేసీఆర్ గారు ఒక డివిజన్ ఒక యూనిట్గా తీసుకోండి అని చెప్పారు. ఒక డివిజన్ యూనిట్గా తీసుకొని ఆ యూనిట్లలో ఖచ్చితంగా పార్కులు ఉండాలి, ఖచ్చితంగా జిమ్ ఉండాలి, ఓపెన్ ఏరియాలో జిమ్ వేయండి, వాళ్ళ అవసరాలను గమనించి కమ్యూనిటీ హాల్స్ కట్టండి అనేది ఊరిని ఎట్లా బేస్ చేసుకొని పనిచేస్తామో డివిజన్ కూడా అట్లా చేసుకొని పనిచేయండి అని ఒక విజన్తో పనిచేసిన సందర్భం చూస్తున్నాం. కానీ ఈరోజు రాష్ట్ర ప్రతిష్ట పెంచే విధంగా గతంలో కేసీఆర్ గారు పనిచేస్తే ఈరోజు మన రాష్ట్రంలో ఏం జరుగుతుందని అందరం చూస్తూ ఉన్నాం. సంవత్సరంన్నర కాగానే మరొక్కసారి అందరూ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఆలోచిస్తున్నారు, అయ్యో కేసీఆర్ ఉన్నప్పుడు ఇది బాగుండేనే, కేసీఆర్ ఉన్నప్పుడు అది బాగా చేశారే అనే ఆలోచన ఖచ్చితంగా వచ్చింది. ఖచ్చితంగా ఈ రాష్ట్రం అభివృద్ధిలో పది సంవత్సరాలు చెరగని ముద్రేసిన కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటారు.
మేడం, ఈరోజు కేసీఆర్ గారు.